హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు వీడియోలో అష్టవసువులు ఎవరు, ఏ విధంగా భూమి మీదకి వచ్చి వశిష్ఠుడి శాపానికి గురయ్యారు, తర్వాత గంగాదేవిని ఏమని వేడుకున్నారు, ఇవన్నీ చెప్పుకున్నాం. ఇప్పుడు దీని కంటిన్యూటీ చెప్పుకుందాం. అయితే శాపం గురించి గంగాదేవి వద్దకు వచ్చి అడుగుతారనమాట. అమ్మా, నువ్వు ఎవరినైనా రాజుని వివాహమాడి మాకు జన్మనివ్వు, ఎందుకంటే మానవులకి జన్మించడం అంటే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి వేడుకుంటారు. అంటే మాకు ఆ శాప విముక్తుల్ని చెయ్యి, నీకు బిడ్డలు పుట్టిన తర్వాత నీలో కలిపేసుకో, అంటే గంగా నదిలో కలిపేసుకొని మాకు పునర్జన్మనివ్వు అని చెప్పేసి వేడుకుంటారు. వేడుకున్న తర్వాత గంగాదేవి సరే అంటుంది.
ఆ తర్వాత కొంతకాలానికి
ప్రతీపుడు అనే మహారాజు అక్కడ గంగా నదిలో స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం అవన్నీ సమర్పించి కూర్చుంటాడు. అప్పుడు గంగాదేవి అందమైన మానవకాంతి రూపంలో వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంటుంది. అయితే కుడి తొడ మీద ఎప్పుడూ స్థానం కూతుళ్ళకి కానీ కోడళ్ళకి కానీ అనమాట. అందుకని ఆయన అంటే ప్రతీపుడు నన్ను ఏమన్నా మోహిస్తోందేమో, నా మీద ఇష్టాన్ని పెంచుకుంటోందేమో ఈమె అని, అమ్మ నువ్వు నా కుడి తొడ మీద కూర్చున్నావు, ఆ స్థానము కూతుళ్ళది కోడళ్ళది, అందుకని నాకు తర్వాత కుమారుడు పుడితే అతన్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తాడు. సో ఆ తర్వాత అది విని సరే అని చెప్పేసి ఆమె మళ్ళీ మాయమైపోతుంది. కొద్ది కాలానికి ప్రతీపునికి శంతనుడు అనే కొడుకు జన్మిస్తాడు. ఆ తర్వాత ఆయన కూడా ఒకసారి పెద్ద అయిన తర్వాత గంగా తీరంలో అలాగా విహారానికి వస్తాడనమాట. అప్పుడు మళ్ళీ గంగాదేవి మానవ రూపం ధరించి అక్కడికి శంతనుడికి ముందుకు వస్తుంది. ఆమెని చూడగానే ఆమె అందానికి ముగ్ధుడయ్యి ఆమెని ఇష్టపడతాడు. ఆ తర్వాత ఆమెని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఆయనే అడుగుతాడనమాట. అంటే శంతనునే అడుగుతాడు. అయితే అప్పుడు ఆవిడ ఒక షరతు పెడుతుంది. నేను ఏం చేసినా కూడా మీరు ఏమీ అడగకూడదు, అంటే ప్రశ్నించకూడదు, అలా అయితే నాకు పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది లేదు అని చెప్పేసి చెప్తుంది.
చెప్పిన తర్వాత ఆమె మళ్ళీ అంతర్ధానమైపోతుందనమాట. సరే, బాగా రాజు ఆలోచించి ఆలోచించి ఆమె చెప్పిన దానికి అంగీకారం తెలిపి, నేను నువ్వు ఏం చేసినా కూడా ఆక్షేపించను, అడ్డు చెప్పను అని చెప్పేసి ఆమెని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది కాలానికి వారికి ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు మగ సంతానం కలుగుతారు. అంటే బిడ్డ పుట్టిన తర్వాత ఆవిడ అర్ధరాత్రి పూట తీసుకువెళ్ళి ఆ బిడ్డని ఎక్కడో వదిలేసేదనమాట. ఏం చేసింది అనేది ఎవరికి తెలిసేది కాదు. ఇలాగ ఉండగా తర్వాత ఒకసారి రాజు ఆ గంగాదేవి వెనకాలే వెళతాడు. అసలు ఏం చేస్తోంది ఈమె బిడ్డల్ని అని చెప్పేసి వెళ్ళినప్పుడు ఏడుగురు మగ సంతానాన్ని కూడా, అంటే ఏడో మగ సంతానం అప్పుడు వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు ఆవిడ గంగా నది దగ్గరికి తీసుకెళ్ళి ఆ పిల్లవాళ్ళని ఆ గంగా నదిలో కలిపేయడం చూస్తాడు.
ఆ రాజు చాలా ఆశ్చర్యపోతాడనమాట. ఏంటి తల్లి ఇలాగ చేస్తోందా అని చెప్పేసి. అంటే ఆయనకి కారణం తెలియదు కాబట్టి, ఆవిడ ఆ పని చేయడానికి కారణం ఉంది అనేది ఆవిడకే తెలుసు, ఆ పుట్టిన పిల్లలకి తెలుసు. అంటే వాళ్ళకి పసి వయసు కాబట్టి తెలిసినా ఊహ తెలిసినా తెలియకపోయినా ఆవిడ ఎందుకు ఆ పని చేస్తోంది అనేది ఆవిడకే తెలుసు అనమాట. దీంతో ఇంకా ఓపిక పట్టి ఆ రోజు ఆవిడ్ని కొన్ని రోజుల పాటు ఏమీ ప్రశ్నించడు, అడ్డు చెప్పడు. తర్వాత 8వ సంతానం కలుగుతుంది. 8వ సంతానానికి ఇంకా శంతనుడు ఆ బాధని భరించలేక ఆమెను కూడా, అంటే ఆ బిడ్డను కూడా తీసుకొని బయలుదేరుతుంటే ఆమెని వద్దని వారిస్తారు. ఈ బిడ్డను తీసుకెళ్ళడానికి నీకు వీలు లేదు అని చెప్పేసి ఆమెని వారిస్తాడనమాట, అడ్డు చెప్తాడు. దాంతో ఆమె, సరే నువ్వు ఇప్పటి వరకు నాకు అడ్డు చెప్పను, ఆక్షేపించను అన్న తర్వాతే మన పెళ్ళి అయింది, కానీ ఇప్పుడు మీరు నాకు అడ్డు చెప్పారు కాబట్టి నేను ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పెద్ద అయ్యేంత వరకు ఆ పిల్లాడికి అన్నీ కూడా నేర్పించి ఆ తర్వాత మళ్ళీ శంతండుకి 8వ బిడ్డని ఇస్తుందన్నమాట. ఆ శంతండే ఫస్ట్ పేరు దేవవ్రతుడు. తర్వాత జీవితం కాలం పాటు భూమి మీద జీవించాలని చెప్పేసి వశిష్ఠుడు చెప్తాడు కదా, అంటే 8వ బిడ్డ మాత్రం ఎక్కువ కాలం జీవిస్తాడు. 8వ బిడ్డే ఆ కామధేనువుని లాక్కుని వెళ్ళింది. మిగతా 7గురు సాయం చేశారు. సాయం చేసిన వాళ్ళు భూమి మీద జన్మించి వెంటనే చనిపోతారు. కానీ 8వ వాడు మాత్రం భూమి మీద ఎక్కువ కాలం జీవించాల్సిందే అని చెప్పేసి వశిష్ఠుడు శపిస్తాడు కదా. అందుకే శంతనుడు నిజం తెలుసుకొని 8వ బిడ్డని వద్దని వారించి ఆపుతాడనమాట. అంటే ఇంకా ఈ భూమి మీద జీవితకాలం ఉండే శాపం ఉంది కాబట్టి, మరి గంగాదేవికి జన్మనిచ్చాడు కాబట్టి, అంటే గంగాదేవి ఈయనకి జన్మనిచ్చింది కాబట్టి గాంగేయుడు అని కూడా పిలుస్తారు. తర్వాత శంతనుడు కుమారుడు కాబట్టి శాంతనవుడు అని కూడా పేర్లున్నాయి. అయితే ఈయనే తర్వాత తర్వాత కాలంలో భీష్ముడిగా మారాడు. ఆ భీష్ముడిగా ఏ విధంగా పేరొచ్చింది? bheeshmudu ప్రతిజ్ఞ చేయడం అనేది కూడా జరుగుతుంది. భీష్మ ప్రతిజ్ఞ అని చెప్పేసి మనం చాలా సందర్భాల్లో వాడుతూ ఉంటాం. దాన్ని ఎందుకు వాడతామంటే bheeshmudu ప్రతిజ్ఞ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.